హాయ్ ఫ్రెండ్స్, ప్యాంట్ కటింగ్లో కిస్తా కొలతలు మనిషి యొక్క సీటు కొలతను బట్టి ఉంటుంది కాబట్టి చాలా వివరంగా తెలుసుకుందాం. ఉదాహరణకు సీటు కొలతలు ఫ్రంట్ బ్యాక్ సీటు కొలత ఇరవై సీటుకు ఆరు ఇంచులు, ఫ్రంట్ మార్క్ వచ్చేసి వన్ ఇంచు, రెండు పావు బ్యాక్ మార్కు. అదేవిధంగానే ఇరవై ఎనిమిదికి ఏడు, మూడున్నర సీటు బ్యాక్. ఇలా ముప్పై ఆరుకు ఎనిమిది, నలభై నాలుగుకు తొమ్మిది. ఈ విధంగా మనం ఇక్కడ బ్యాక్ మార్క్ వచ్చేసి నాలుగు పావు, ఐదు పావు, ఫ్రంట్ మార్క్ వచ్చేసి ఒకటిన్నర, ఒకటి ముక్కలు. ఈ విధంగా మనం మార్క్ చేస్తూ పోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీ టూకి పది ఇంచులు ఫ్రంట్ మార్కు, అరవైకి పదకొండు ఇంచులు ఫ్రంట్లో వేసే మార్కు, బ్యాక్ సైడ్ వచ్చేసి ఆరున్నర, ఏడు, ఫ్రంట్ సైడ్ మార్క్ వచ్చేసి రెండు, రెండు పావు. ఈ ఈ విధంగా మనం సైజుని బట్టి మార్చుకుంటూ చేసుకుంటూ పోదాం. ఇక్కడ సీటు కొలత ఈ విధంగా మనం మనం క్లాసులు ఎన్నో క్లాసులు నేర్చుకుందాం.